అందరికీ నమస్కారం మిత్రులారా. మన మెడికల్ షాప్లో ఉండేటువంటి ఒక అమేజింగ్ ప్రోడక్ట్స్ అది అందరికీ తెలిసిందే. మనం దాన్ని వంటలు వండుకోవడానికి మాత్రం వాడతాం, వంటకే కాదు ఒంటికి కూడా పనిచేస్తుంది. అది మన బాడీలో ఉండేటువంటి చాలా చాలా ప్రాబ్లమ్స్కి పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి ఐటమ్ అది. ఏందో తెలుసా? కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె. కొబ్బరి నూనె దేనికి వాడతారండి? తలకు పెట్టుకోవడానికి వాడతాము ఒకటి. ఇంకా దేనికి వాడతాము? మ్యాక్సిమం తలకే వాడతారు. తర్వాత కాదు అంటే మహా అంటే దీపారాధన, దీపం వెలిగించడానికి ఏమన్నా కొబ్బరి నూనె వాడతారేమో, అంతే. అంత తప్పితే ఇంకేం వాడరు చాలామంది. దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ తెలుసుకుంటే అసలు కొబ్బరి నూనె లేకుండా ఒక రోజు కూడా మీకు గడవదండి. మీకు వచ్చేటువంటి చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్కి అద్భుతంగా పనిచేసేది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ఏదో చలికాలంలో ఆడ ఉండంగానే గడ్డగట్టిపోతుంది అని చెప్పి దాన్ని గడ్డగడితే దాన్ని తీసుకుంటే మనకు బాడీలో ఇంటర్నల్గా బ్లడ్ వెజల్స్ కూడా గడ్డలు కట్టిపోతాయి, ఏదో ఒక అదో విధమైనటువంటి అపోహ. గడ్డగట్టే వాటిని మనం ఎక్కువ ప్రిఫర్ చేయం, అదేదో ఫ్యాట్ ఎక్కువ ఉంది అది తీసుకుంటే కొంపలేదో మునిగిపోతాయి అన్నట్టు ఫీల్ అయిపోతుంటాం. నెయ్యి కూడా అంతే. నెయ్యి అందుకే మానేస్తాం మనం. నెయ్యి తీసుకుంటే గడ్డ పేరుకుంటుంది కదా, అది తీసుకోగానే లోపలికి వెళ్ళి పేరుకుంటుంది అంట ఒక ఆయన చెప్తున్నాడు. మన బ్లడ్ వెజల్స్ కూడా అలాగే పేరుకొని పోయి బ్లడ్ అంతా పోకుండా అలాగే ఉండిపోతుంది, అందుకే తీసుకోకూడదు అని చెప్తారు. కాదు, లోపల తీసుకోవడం పక్కన పెట్టండి. మీకు ఎప్పుడైనా సరే మీ స్కిన్ హెల్దీగా ఉండాలి అని ఎప్పుడైనా అనిపించిందా? ఎవరికి అనిపించిందండి? ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. హెల్దీ స్కిన్ ఉండాలి. దానికి రకరకాల మాయిశ్చరైజర్లు చెత్త వాడతాం కదా మనం, ఏం అవసరం లేదు, పక్కన పడేసేయండి. న్యాచురల్ మాయిశ్చరైజర్ కొబ్బరి నూనె, జస్ట్ కొబ్బరి నూనె రాసుకోండి చాలు. పొద్దున్న లేవంగానే స్నానం చేసేసిన తర్వాత మీరు బాడీకి మాయిశ్చరైజర్ బదులు కొబ్బరి నూనె రాయండి. రాస్తే 100% మీ స్కిన్ హెల్దీగా ఉంటుంది. అసలు స్కిన్లో ఎక్కడైనా సరే ఈ డ్రై కావడం కానీ, లేకపోతే తెల్ల తెల్లగా పొట్టు రావడం కానీ, పగలడం కానీ, మంట పుట్టడం కానీ, దురదలు రావడం కానీ ఏవీ జరగవు. టోటల్ నార్మల్గా ఉంటుంది. అంటే కొంచెం ఆ వాసన అనేది కొంచెం ఉంటుంది కానీ బట్ it's comfortable. పారిపోయేటట్టు ఏమి ఉండదు కదా, లైట్గా ఉంటుంది. లైట్గా పోయింది, ఏదో డబ్బాలు డబ్బాలు పూసేసి పట్టుకుంటే ఏదో దొంగోడు దొంగతనాన్ని పోయినట్టు పూస్తానని అలాగే నేను చెప్పేది. కొంచెం తీసుకొని జస్ట్ మాయిశ్చరైజింగ్కి ఎలా అప్లై చేస్తాం అలా అప్లై చేయండి. అలా అప్లై చేస్తే బెస్ట్ రెమెడీ. లారిక్ యాసిడ్ ఉంటుంది దాంట్లో, అది ఇచ్చినట్టు స్కిన్ సెల్స్ని అంత హెల్దీగా ఏది తయారు చేయదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. లిప్స్, పెదాలు మీకు డ్రై అయిపోతూ ఉంటే, సీజన్ చల్లగా ఉంది బయట, కోల్డ్ క్రీములు మీరు వాడతారు కదా, కోల్డ్ క్రీముల బదులు మీరు వాడాల్సింది కొబ్బరి నూనె.
ఫేస్ అంతా పగిలిపోయినట్టు అవుతుంది అంటే వాడండి. కళ్ళు డ్రై అవుతున్నాయంటే కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ఒక్క డ్రాప్ తీసి కంట్లో వేసుకోండి, ఏం కాదు, నష్టం ఏం లేదు దాంతో. ఒక్క డ్రాప్ తీసి వేసుకుంటే కంజక్టివైటిస్ ఒకటి, క్యాట్రాక్ట్ ప్రాబ్లం ఇటువంటి రాకుండా చూస్తుంది. కంటి మీద పెట్టి లైట్గా మసాలా చేసుకున్నాం అనుకోండి, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. మీకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత డబుల్ చిన్ లాంటిది స్కిన్ శాగ్ కావడం జరుగుతుంది కదా, మంచిగా కొబ్బరి నూనె తీసుకొని రివర్స్ మసాజ్ చేసుకోండి మీరు. అలాగే కింద సైడ్ పెట్టి ఇలా మసాజ్ కానీ చేసుకోగలిగితే ఆ పైకి వెళ్తూ ఉంటుంది. ఎక్కడ స్కిన్ శాగ్ కావడం కానీ ప్లస్ లూజ్నెస్ కానీ ఎక్కడ మీకు రాకుండానే ఉంటుంది. అలాగే చేతులు కానీ కాళ్ళు కానీ పగిలినట్టు అనిపిస్తూ ఉంటే మీరు వాడాల్సింది కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె తీసుకొని దాన్ని జస్ట్ పాదాలకు లైట్గా మీరు మద్దంలాగా కానీ చేసుకోగలిగితే ఆ క్రాక్స్ తగ్గుతాయి. ఇన్ఫెక్షన్స్ కాకుండా ఉండాలంటే ఇంకా బెస్ట్ ఏం చేస్తారంటే కొబ్బరి నూనె కొంచెం పసుపు, మంచి పసుపు కొమ్ములు తెచ్చి మీరు పౌడర్ చేసుకొని దాన్ని కలిపేసి దాన్ని పాదాలకు కానీ పెట్టారంటే ఎక్సలెంట్. అసలు ఇన్ఫెక్షన్స్ కావు, యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది. నీళ్ళలో ఎక్కువ ఉండేవాళ్ళు, క్రాక్స్ ఎక్కువ వచ్చి అక్కడ మీకు ఏదైనా సరే ఇన్ఫెక్షన్ అవుతుందని భయం ఉన్న వాళ్ళు వాడాల్సింది కొబ్బరి నూనె. అలాగే కొబ్బరి నూనెని తలకు పెడితే ఏమవుతుంది, హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అందుకు కొబ్బరి నూనె పెట్టమంటారు. మీ హెయిర్ గురించి ఇంక చెప్పక్కర్లేదు, అది ఎంత బాగా పెరుగుతుంది, ఎంత నల్లగా ఉంటుంది అన్నది కొబ్బరి నూనెలోనే ఉంటుంది. మాడుకు పెట్టాలి, చల్లగా ఉంచుతుంది. సమ్మర్లో బయటకు వెళ్తే కూడా ఏం కాదు. ఈ రోజుల్లో కొబ్బరి నూనె పెట్టే వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. అంతా పొడి పొడిగా చేసేసి గాలికి ఎలాడేటట్టు అలా చేస్తున్నారు ఫ్యాషన్ కింద, కానీ దానివల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. బట్ ఇది చేయడం వల్ల మీ హెయిర్ ఫాలికల్స్ బాగుంటాయి, హెయిర్ ఫాలికల్స్ డ్యామేజ్ కావు. రెగ్యులర్గా దాన్ని వాడడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. మీకు ఫాలికల్స్ డ్యామేజ్ కాకుండా ఉంటే దీన్ని అప్లై చేయడం వల్ల కొత్తగా హెయిర్ కూడా మొలుస్తుంది. డ్యామేజ్ అయిపోతే ఏం చేయలేం కండిషన్. నాది చూడొద్దు, నాది ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయినాయి. అలాగే దీని కొబ్బరి నూనెని మీకు ఎక్కడైనా సరే స్కిన్ మీద దురదలు వచ్చినా, ముఖ్యంగా ఈ సోరియాసిస్ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటారు చూసారా, వాళ్ళు ఎంత కొబ్బరి నూనె పూస్తే అంత తొందరగా మీకున్నటువంటి సోరియాసిస్ కానీ ఎగ్జిమా ప్రాబ్లం కానీ కంట్రోల్లోకి వచ్చేస్తాయి, మెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. వాటి స్ప్రెడ్ ఆగిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్లస్ ఆ మచ్చలు తగ్గిపోతాయి. పూస్తూనే ఉండాలి, ఎంత ఎక్కువ ఎప్పుడు ముట్టుకున్నా చేతికి అంత కావాలి, చేతికి అంటాలన్నమాట. అలాగని చేయగలిగితే మీకు అక్కడ మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ వల్ల తొందరగా హీల్ అయిపోతుంది. ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. కొబ్బరి నూనె లోపలికి తీసుకున్నాం అనుకోండి, ఇంటర్నల్గా తీసుకుంటే మీ బాడీలో ట్రైగ్లిజరైడ్ మెటబాలిజం స్టిమ్యులేట్ అవుతుంది. ట్రైగ్లిజరైడ్ మెటబాలిజం స్టిమ్యులేట్ అయితే వెయిట్ లాస్కి పనిచేస్తుంది. అట్ the same time me diabetes కూడా కంట్రోల్లోకి వస్తుంది. కేవలం కొబ్బరి నూనె తీసుకునే డయాబెటీస్ తగ్గించుకున్నారని చెప్పి 2-3 ఇయర్స్ బ్యాక్ బాగా చాలామంది ఫాలో అయ్యారు కదా, సేమ్ కొబ్బరి నూనె అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అది. అలాగే ఈ కొబ్బరి నూనెని మీరు తీసుకొని రెండు చేతులకి లైట్గా మర్దన చేసుకుంటూ ఉంటే స్మూత్గా తయారవుతాయి చేతులు. నీళ్ళలో ఎక్కువ చేతులు పెట్టే వాళ్ళకి పగిలినట్టు అవుతూ ఉంటాయి కదా, అటువంటిది క్లియర్ అయిపోతుంది. అలాగే మీ గోళ్ళకి ఎల్లో కలర్ వస్తూ ఉంటుంది చూసారా, అటువంటి కండిషన్ ఏదైనా ఉంటే కూడా మీరు ఇది పెడితే యాంటీ ఫంగల్ ఎఫెక్ట్ దానికి ఉంటుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే చంకలు, గజ్జలు వీటిలో కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటివి వస్తూ ఉంటాయి, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తుంది లేడీస్లో. ఇటువంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే మీరు చేయాల్సింది జస్ట్ కొబ్బరి నూనె అండి, ఏం అక్కర్లేదండి. అక్కినే ప్రాబ్లం ఉన్నా, పింపుల్స్ ప్రాబ్లం ఉన్నా మీరు వాడాల్సింది కొబ్బరి నూనె. జస్ట్ బాడీకి పూసేసుకోవడమే. మీ బాడీకి ఒకసారి కొబ్బరి నూనె పూసుకున్నారు అంటే ఒక యాంటీసెప్టిక్ లోషన్ పూసుకున్న ఫీలింగే ఉంటుంది, ఎక్కడ ఏమీ కాదు. మీకు గజ్జల్లో జాకిచ్ అంటాం మనం, గజ్జల్లో మంటలాగా అనిపిస్తూ ఉంటుంది, పగిలినట్టు అనిపిస్తుంది, అక్కడ ఇన్ఫెక్షన్ దురద పుడుతుంది తెలుసా. దానికి మీరు చేయాల్సింది ఏమీ లేదు, కొబ్బరి నూనె పూస్తూనే ఉండండి. ఆ పూస్తుంటారు, డ్రై అయిపోతుంది, మళ్ళీ పూయాలి, డ్రై అయిపోతుంది. ఎంత ఎక్కువ పూస్తే అంత క్లియర్ అయిపోతుంది. మీరు వాడగా వాడగా కొద్ది రోజులు పోయిన తర్వాత ఒకసారి పోయంగానే సాయంత్రం వరకు అది అలాగే ఉంటుంది. అంటే అంత మాయిశ్చరైజింగ్ అక్కడ మెయింటైన్ అవుతుంది. కొంతమందికి స్క్రోటల్ ఇచ్చింగ్ ఉంటుంది, అంటే మన వృషణాలు ఉంటాయి చూసారా, వృషణాల కింద ఉండేటువంటి స్కిన్ పగిలినట్టు అయిపోయి డ్రై అయిపోయి అక్కడ మంట పుడుతుంది. కొబ్బరి నూనె పూయడమే, దానికి డైరెక్ట్ కొబ్బరి నూనె పూసేసుకుంటే మీకు అలాగే ఇదే డ్రై అయిపోతూ ఉంటుంది. మళ్ళీ పూస్తూ ఉన్నాం అనుకోండి, అక్కడ మీకు ఆ మాయిశ్చరైజింగ్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు పళ్ళలో కొంతమందికి పన్ను నొప్పి బాగా సివియర్ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే కొబ్బరి నూనె తీసుకొని దాంతో లవంగ నూనె దొరుకుతుంది కొంచెం, ఆ రెండింటిని కలిపి ఎక్కడైతే పన్ను చిగుళ్ళు నొప్పులు ఉన్నాయో దాని మీద పెట్టి లైట్గా మసాజ్ లాగా మీరు చేసుకున్నారనుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అలాగే పాదాలకు మనం ఆల్రెడీ చెప్పాం, కొబ్బరి నూనె తీసుకొని ప్లస్ పసుపు అప్లై చేయాలని చెప్పి చెప్పాం కదా. లైపోమా ఉంటుంది, అంటే ఈ ఫ్యాట్ లోబిల్ గడ్డలాగా ఫామ్ అవుతాయి కదా, దాని మీద కొబ్బరి నూనె పసుపు ఈ రెండు కలిపి పేస్ట్ లాగా కానీ మీరు కానీ అప్లై చేయగలిగితే దాని సైజు తగ్గుతుంది, గ్రాడ్యువల్గా అక్కడ అది షింక్ అయిపోయేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దీన్ని అప్లై చేయొచ్చు. అలాగే కొబ్బరి నూనె ప్లస్ ఆముదం ఈ రెండు కూడా గుడ్ మాయిశ్చరైజర్స్. వీటిని తీసుకుని చాలామందికి ఈ చంకల్లో తెల్లగా అయిపోతుంది, మొత్తం పగిలినట్టు అయిపోయి బాగా ఇరిటేషన్ లాగా ఉంటుంది చూసారా. వాళ్ళు కానీ దీన్ని కానీ అప్లై చేసుకుని కానీ ఉండగలిగితే అది గ్రాడ్యువల్గా అది క్లియర్ అయిపోతుంది. కొబ్బరి నూనెతో ఆయిల్ పుల్లింగ్ చేయడం, ఆయిల్ పుల్లింగ్ చేస్తే ఏ బెనిఫిట్ ఉందో తెలుసు కదా. దాన్ని రెగ్యులర్గా కానీ మీరు కానీ పొద్దున సాయంత్రం 2 టైమ్స్ కానీ చేయగలిగితే మీకు దంతాలకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. క్లియర్ చేసేసుకోవచ్చు దాన్ని, అంటే స్ట్రాంగ్గా తయారవుతాయి దంతాలు, ప్లస్ మీకున్నటువంటి దంతాలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నా కానీ క్లియర్ అయిపోతాయి. అలాగే ఈ ఏమంటారు తామర, ఎగ్జిమా ప్రాబ్లం అంటారు చూసారా, ఎగ్జిమా ప్యాచెస్ ఎక్కడ వచ్చినా ఇమ్మీడియట్గా మీరు అప్లై చేయాలి. ఏదైనా కుట్టిందా, ఏదైనా దోమ కుట్టడం కానీ ఇటువంటిది ఏదైనా జరిగిందనుకోండి, దానికి ఇమ్మీడియట్గా దీని కొబ్బరి నూనె అప్లై చేసేసేయండి, ఇమ్మీడియట్గా సబ్సైడ్ అయిపోతుంది. కొబ్బరి నూనెను పూసుకొని కూర్చోండి, మీకు దోమలు కుట్టవండి బేసికల్గా దీన్ని అప్లై చేస్తే, ఎందుకంటే అది రిపెల్లెంట్ లాగా, మస్కిటో రిపెల్లెంట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. దీన్ని రెగ్యులర్గా ఎప్పుడు మీ బాడీలో కొబ్బరి నూనె అనేది ఎప్పుడు కానీ అప్లై చేసుకుంటూ ఉంటే డెడ్ స్కిన్ ప్రాబ్లం అనేది ఎప్పుడూ రాదు మీకు. చాలా ఉన్నాయండి, చెప్తూ ఉంటే ఒక అరగంట చెప్పొచ్చు దీని గురించి. కాబట్టి మిత్రులారా, కొబ్బరి నూనె అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరు పూసుకోవాలి. స్నానానికి వెళ్ళబోయే ముందు కొబ్బరి నూనె పూసుకొని ఓ 10-15 మినిట్స్ వెయిట్ చేసి తర్వాత స్నానం చేయండి. స్నానం చేసేసి బయటికి రాగానే మళ్ళీ కొబ్బరి నూనె పూసుకున్నారనుకోండి చాలు, ఒక 15-20 నిమిషాలు చాలా వరకు డ్రై అయిపోద్ది. కొంత ఏదైనా మిగిలిపోతే దాన్ని కొంచెం టిష్యూ పేపర్ పెట్టి తుడిచేసి పడుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు కొబ్బరి నూనె పూసుకొని ఎక్కడెక్కడైతే మీకు డ్రై అనిపిస్తుందో అక్కడ కొబ్బరి నూనె పూసుకోవడం అలవాటు చేసుకోండి. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో, ఎందుకు పోగొట్టుకుంటారు? దీన్ని పోగొట్టుకుని అనవసరంగా డాక్టర్ల చుట్టూ తిరిగి లక్షల లక్షలు వేలు వేలు ఎందుకు ఖర్చు పెట్టుకుంటారండి? జస్ట్ కొబ్బరి నూనె ఒక్కదాన్ని నమ్ముకుంటే చాలు, మీ హెల్త్, మీ ఆరోగ్యం, అలాగే మీ ఆయుష్ కూడా మీ చేతుల్లోనే ఉంటుంది, కాదంటారా? కాబట్టి మిత్రులారా, ఈ చిన్న విషయాన్ని ప్రతి ఒక్కరు మా శ్రోతలందరూ కూడా కొబ్బరి నూనెని ఒక్క రోజులో ఒక్కసారి అప్లై చేసుకుంటారని, చేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా చేస్తారు కదా.
అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా ఏ హెల్త్ సమస్య ఉన్నా సరే, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రోల్ అవుతున్న నంబర్లకు ఫోన్ చేయండి. ఇప్పుడు స్టాఫ్ ఉన్నారు మన దగ్గర, మీ కాల్స్ తప్పకుండా అటెండ్ అవుతారు. మీకు కావాల్సిన పరిష్కార మార్గాలు కూడా సూచించడం జరుగుతుంది.
మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.